కరోనాపై సంచలన నిజాలు బయటికి. సో మనం చూసుకుంటే కరోనాకు సంబంధించిన సంచలన విషయాలు అయితే బయటకు అయితే వచ్చినాయి. కరోనా మహమ్మారి అధికంగా విజృంభించిన సమయంలో బ్రిటిష్ ఆ ఫార్మా దిగ్గజం ఆస్ట్రాజెనికా కూడా covid vaccine అందించింది. అయితే ఆ vaccine దుష్ప్రభావానికి కారణమవుతుందని ఇటీవల అంగీకరించింది. మరిన్ని వివరాలు అయితే మనం తెలుసుకుందాం. ఆస్ట్రాజెనికా అందించిన కోవిషీల్డ్ కొన్ని సందర్భాల్లో బ్లాక్ క్లా క్లాట్స్, తక్కువ ప్లేట్లెట్స్ కౌంట్కు దారితీసే అవకాశం ఉందని vaccine తయారీదారు అయితే ఒప్పుకుంది. ఆస్ట్రాజెనికా ఆక్స్ఫర్డ్ యూనివర్సిటీ అభివృద్ధి చేసిన కో Covishield Serum Institution of India చే ఉత్పత్తి చేసిందనమాట. దీన్ని దేశంలో విస్తృతంగా ఉపయోగించారు. ఆస్ట్రాజెనికా vaccine అనేక సందర్భాల్లో మరణానికి లేదా తీవ్ర గాయాలకు కూడా కారణమైందని యాభై ఒక్క మంది బాధితులు వంద మిలియన్ల పౌండ్ల వరకు నష్టపరిహారాన్ని అయితే కోరుతూ యూకే హైకోర్టులో ఇప్పటికే పిటిషన్ వేశారు. జామీ స్కాట్ రెండు వేల ఇరవై ఒకటి ఏప్రిల్లో యాప్ రావడం ప్రారంభించారు. ఆ తర్వాత చాలామంది దీనిపై కేసులు అయితే మొదలుపెట్టారన్నమాట. ప్రారంభంలో ఆస్ట్రాజెనికా కంపెనీ క్లెయిమ్లను వ్యతిరేకించింది. అయితే ఇటీవల కోవిషీల్డ్ అరుదైన సందర్భాల్లో టీటీఎస్, ముఖ్యంగా రక్తం గడ్డకట్టడం, బ్లడ్ లెవెల్స్ కౌంట్ తక్కువగా ఉండడం అయితే అంగీకరించింది అనమాట. సో ఈ విధంగా ఈ టీకా కోవిషీల్డ్తో అయితే మనకి ఇండియాలో కూడా దీన్ని అయితే వచ్చింది. సో దీనివల్ల దీనివల్ల కొంతవరకు అయితే సైడ్ ఎఫెక్ట్స్ అయితే ఉన్నాయని చెప్పేసి వారే ఒప్పుకోవడం అయితే జరిగిందనమాట. సో ఈ vaccine తీసుకున్న ప్రతి ఒక్కరూ కూడా కొంతవరకు ఆరోగ్యపరంగా జాగ్రత్తలు అయితే తీసుకోవాల్సిందే తప్పదు ఇంకా. సో ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.